రక్షణ చట్టం కల్పించాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జోహార్ చాకలి ఐలమ్మ. రజకులకు రక్షణ చట్టం కల్పించాలి. రజకులకు రక్షణ చట్టం కల్పించాలి. రాజకీయాల్లో మధుర ప్రాధాన్యత రజకులకు ఇవ్వాలి. ఏబిసిడి వర్గీకరణ జరగాలి. ఏబిసిడి రక్షణ చట్టం కల్పించాలి. జోహార్ చాకలి ఐలమ్మ, సాధిస్తాం మీ ఆశయాలు, సాధిస్తాం. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. సాధిస్తాం మీ ఆశయాలు, సాధిస్తాం. చట్టం కల్పించాలి. రజకులకు రక్షణ చట్టం కల్పించాలి. రజకులకు రక్షణ చట్టం కల్పించాలి. రాజకీయాల్లో మధుర ప్రాధాన్యత రజకులకు ఇవ్వాలి. ఏబిసిడి వర్గీకరణ జరగాలి. ఏబిసిడి రక్షణ చట్టం కల్పించాలి.
మొదటి ప్రాధాన్యత రజకులకు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు మొదటి ప్రాధాన్యత ప్రజలకు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు మొదటి ప్రాధాన్యత రజకులకు ఇవ్వాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జయంతి, జయంతి, ఐలమ్మ జయంతి, అమర హాయ్ ఐలమ్మ, అమర హాయ్ ఐలమ్మ. ఐలమ్మ ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. ఐలమ్మ ఆశయాలు సాధిస్తాం. ఐలమ్మ ఆశయాలు. అశ్వారావుపేట రజకుల ఐక్యత, అశ్వారావుపేట రజకుల ఐక్యత. ఇవాళ యాభై సంవత్సరాల నుండి ప్రతి రజకుడికి పెన్షన్ ఇవ్వాలి. ప్రతి రజకుడికి యాభై సంవత్సరాల నుండి పెన్షన్ ఇవ్వాలి. పెన్షన్ యాభై సంవత్సరాల నుండి ప్రతి రజకుడికి ఇవ్వాలి. ఇందిరమ్మ మొదటి ప్రాధాన్యత రజకులకి ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు మొదటి ప్రాధాన్యత రజకులకి. రజకుల ఐక్యత, అశ్వారావుపేట రజకుల ఐక్యత. ఇవ్వాలి. రాజకీయ ప్రాధాన్యత రజకులకి ఇవ్వాలి. రజకులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలి. రజకులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలి. రాజకీయ పార్టీల రజకులకు రాజకీయ ప్రాధాన్యత. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. యాభై సంవత్సరాల ప్రతి రజకులకు పెన్షన్ ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్ళ అవకాశం కల్పించాలి. ఇందిరమ్మ ఇళ్ళ అవకాశం కల్పించాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, అశ్వారావుపేట రజకుల ఐక్యత.
మధ్య మధ్య మధ్యకి పోయినా.
జై రజక! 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 జై రజక!
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్, యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్, యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్. రజకులకు రాజకీయ ప్రాధాన్యత, రజకులకు రాజకీయ ప్రాధాన్యత. ప్రతి రజకుడికి మూడు ఎకరాల భూమి. ఐక్యత, రజకుల ఐక్యత. జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ. రజకుల ఐక్యత.
Rambabu గారు కొబ్బరికాయ కొట్టండి. తెల్లగారు రండి. ఆది గారు రండి, కొబ్బరికాయ కొట్టండి. Mudigonda Rambabu గారు ఒక రెండు నిమిషాలు వారి మాటల్లో చాకలి ఐలమ్మ గారి గురించి వివరిస్తారు. కొంచెం మా ఆడవాళ్ళందరూ కూడా వినండి.
అధ్యక్షుడిని. ఈరోజు మనకు పాల్వంచ కలెక్టరేట్ లో కూడా మన ఐలమ్మ వర్ధంతి జరుగుతున్న అక్కడికి అధికారిక ఆహ్వానం ఉన్న మన అశ్వారావుపేటలో మన జనాభా సుమారు నాలుగు వందల మంది ఒక భారీ ర్యాలీతో రజకుల ఐక్యత, నిజంగా ఐలమ్మ వారసుల్లాగా ఆమెకు ఘన నివాళులు అర్పించడం కోసం మీరందరం మేము ఉంటున్నామని అనగానే అక్కడ కార్యక్రమాన్ని వదిలేసుకొని మనం ఈ కార్యక్రమం రావడం జరిగింది. అంటే ఎక్కడ ఐలమ్మని పూజించబడుతుందో అక్కడ రజకులు చాలా ఆరోగ్యంగా రక్షణ విధంలో ఉంటారనేది తెలుసుకోవాలా. ఐలమ్మ నూట ముప్పై జయంతి అంటే ఐలమ్మ ఇప్పటికి పుట్టి నూట ముప్పై సంవత్సరాలు అయింది అని అర్థం. మరి ఆమె తొంభై సంవత్సరాలు బతికున్నది. మరి ఈ బతుకున్నంత కాలం ఏం చేసింది అనేది ముందు ఐలమ్మ గురించి మీకు ఒక రెండు నిమిషాలు తెలియాల. ఐలమ్మ ఒక మూడు శ్లోకాలు తీసుకుంది. రజకులకి భూమి కావాలన్నది, భూమి భూమి కావాలన్నది రజకులకు ఐలమ్మ. ఏం కావాలన్నది? భూమి కావాలన్నది, భుక్తి కావాలన్నది. భూమి కావాలి, భుక్తి కావాలి అంటే మనం ఏం పని చేస్తామో ఆ పనికి తగ్గ వేతనం తీసుకోవాలని చెప్పేసి చెప్పింది. వెట్టి చాకిరి విముక్తి కావాలన్నది ఐలమ్మ ఏం చెప్పింది? భూమి కావాలి, భుక్తి కావాలి, వెట్టి చాకిరి విముక్తి కావాలి. వెట్టి చాకిరి అంటే మనం ఐదు రూపాయలకు బట్టలు ఇస్త్రీ చేసి వాళ్ళకి ఇవ్వటం కాదు, దాన్ని ఐదు వందల దాకా పెంచి ఆర్థిక వనరులు పెంచుకొని మన కుటుంబంలో ఉన్న పిల్లల్ని ఆర్థికంగా బలపరిచేటట్టు చేసి విద్యావంతులు చేసి ఏబిసిడి వర్గీకరణ చేపించి రాజకీయాల్లో కూడా మన పిల్లల్ని రాజకీయంగా పైకి తీసుకెళ్లాలని చెప్పిన మహోన్నత వ్యక్తి. మరి వాళ్ళ మన పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు అనేది మనం ఆలోచించాలా? మనకు రావాల్సిన అన్నింటిలో వస్తున్నాయా లేదా అనేది తెలుసుకోవాలి. మరి ఐలమ్మ ఈ తొంభై ఏళ్ల పోరాటంలో ఆమె తొంభై సంవత్సరాల క్రితమే తెలంగాణ సాయుధ పోరాటం అని ఎత్తుకుంది. భూమి కోసం, వృత్తి కోసం, వ్యక్తి చాకరీ విముక్తి కోసం. అంటే ఇప్పుడున్న తెలంగాణ ఉద్యమాన్ని ఆమె నలభై ఐదేళ్ల క్రితమే సృష్టించింది. ఆమె సృష్టిలో భాగంగానే ఆమె భూ పోరాటం చేస్తే ఆ పోరాటంలో అమరులు నాలుగు వేల మంది అయ్యారు. నాలుగు వేల మంది అయితే భూమి ఎంత పంచబడిందంటే పది లక్షల ఎకరం పంచబడింది. ఎంత పంచబడింది? పది లక్షల ఎకరం భూమి పంచబడింది. అదే ఇప్పుడున్న తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చెప్పారు, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయని చెప్పి ఆయన కూడా ఒక ఉద్యమం చేసుకొని సుదీర్ఘంగా పంతొమ్మిది సంవత్సరాలు పోరాటం చేసిండు. మరి ఆ పోరాటంలో రజకులకి ఏమొచ్చిందంటే నీళ్లు రాలేదు, నిధులు రాలేదు, నియామకాలు రాలేదు. కానీ ప్రభుత్వ పథకాలు కూడా జీరోనే చూపించినాయి. ఆయన హయాంలో రెండు వందల యాభై కోట్లు రజకులకు రక్ష ఉపాధి కోసం ఇస్తామన్నారు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. అదే లక్ష రూపాయల పథకం తీసుకొచ్చారు. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పదమూడు వేల మంది దరఖాస్తు చేస్తే మన రజకులకు అందులో మూడు వందల మందికే వచ్చినాయి. అంటే ఇంకా చాలా మందికి మన అరువులో ఉండి రాలేదు. అంటే మన పథకాలు మనకు ప్రభుత్వాలు ఆ తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తెలంగాణ పోరాటం వచ్చినాక రజకుల రజకుల జీవితాల్లో మార్పు రాలేదు. అదే విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక ముక్క చెప్పారు, నేను పరిపాలనకు వస్తే రజకులకి అనేక రకాల హామీలు ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ లో రజకులందరూ కలిసి మీరు సొసైటీలు ఏర్పాటు చేసుకోండి, ఒక్క సొసైటీకి పదిహేను మంది ఉంటే ముప్పై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పటికే సంవత్సరం రెండు నెలలు అవుతుంది, కానీ మనకు ముప్పై లక్షల రూపాయలు ఈ పదిహేను మందికి వచ్చిన దాఖలు లేదు. అదే విధంగా ఒక వ్యక్తి ఇండివిజువల్ గా దరఖాస్తు చేసుకోండి, వినడమ్మా, ఒక వ్యక్తి ఇండివిజువల్ గా దరఖాస్తు చేసుకోండి, మీకు పది లక్షల రూపాయలు రుణం ఇస్తామన్నారు. ఇప్పటికే ఆ రుణాలు రాలేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నేను ఈ వేదిక మీద చెప్పేది ఒకటే, రజకులను మోసం చేస్తే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసి ఆ విధంగానే మూల కూర్చుంది, రేపు నువ్వు కూడా అదే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో రజకులు చాలా మంది ఇల్లు లేక, నివాసం లేక, భూమి లేక అనేక రకాల బాధలతో ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్లలో మొదటి ప్రాధాన్యత కల్పించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్త భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. అదే విధంగా రజకులు చేసుకునే ఉచిత మీటర్ల విద్యుత్ కనెక్షన్ల మీద అనేక రకాల బాకీలు మీరు కట్టకుండా ప్రభుత్వానికి ఎగ్గొట్టారు. ఇప్పుడు అది ఉన్నతాధికారులు ఈ బిల్లులు కట్ చేస్తామని చెప్తున్నారు. ఒక్కళ్ళు కనుక మా మా కనెక్షన్ కనెక్షన్ కట్ చేస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఆందోళనగా మారి రజక ఉద్యమం వేసే పరిస్థితికి వస్తుంది. కావున మీరు వెంటనే ఈ ఉచిత విద్యుత్తుకు సంబంధించిన బకాయిలు మీరు ప్రభుత్వానికి చెల్లించాలని చెప్పేసి ఈ విధంగా ఈ వేదిక మీద తెలియజేస్తున్నాం. అదే విధంగా మా రజకులు చాలా కాలం నుంచి తరతరాల నుంచి ఇస్త్రీ చేస్తున్నారు. నుంచొని ఇస్త్రీ చేయటం వల్ల కాళ్ళు వాసి చీము పట్టి వాళ్ళకి అనేక రకాల రుగ్మత రోగాలు వచ్చి మా జబ్బున పడి నుంచున్న వ్యక్తి యాభై సంవత్సరాల లోపే ముసలివాడైపోయి ఉంటుండు. మేము సొసైటీ చేసేది సేవ కాబట్టి మా రజకులు అందరికీ యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే గౌలకు ఇస్తున్న యాభై సంవత్సరాల పెన్షన్, అదే విధంగా మా సాలి వాళ్ళకి ఇస్తున్నావు, ఇతర సామాజిక వర్గాలు చాలా మందికి మీరు పెన్షన్ యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తున్నారు. అందుకే గౌడన్న సోదరులకి, నేతన్న సోదరులకి ఇస్తున్నట్టు ఆ పెన్షన్ విధానాన్ని మా రజకులు కూడా ఇచ్చేటట్టు ఖరారు చేయాలని చెప్పేసి ఈ వేదిక మీద తయారు చేస్తున్నాం. అదే కాదు, ఈ విధంగా ఇవాళ భారతదేశంలోనే అత్యంత వెనుకబడే వర్గం ఏదైనా ఉందంటే రజకులే. ఉచిత సేవ చేసేది ఎవరైనా ఉన్నారంటే రజకులే. ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రజకుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. మా ఆడపిల్లలు ఇళ్లకి వెళ్ళి బట్టలు దిగి రావాలంటే వాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. వాళ్ళు ఏది ఏది చేసినా అవమానపరిచినా వాళ్ళకి దిక్కు లేదని చెప్పేసి ఈ సమాజం ఆలోచిస్తుంది. అదే విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు ఎలా ఉన్నాయో రజకులు కూడా రక్షణ చట్టం కల్పించి వాళ్ళ మా గౌరవ ఆత్మగౌరవాన్ని కాపాడేటట్టు మీరు అసెంబ్లీలో ఉన్న నూట పన్నెండు మంది ఎమ్మెల్యేలతో తీర్మానం చేసి ఇది డబ్బులతో అయ్యేది కాదు. రేపు రానున్న కాలంలో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, జెడ్పీటీసీ ఇట్లాంటి ఎంపీటీసీ ఎలక్షన్లలో మా రజకులు రాష్ట్ర వ్యాప్త ఓట్లు మీకు కావాలంటే రజకులకు రక్షణ చట్టం కల్పించాలా, రజకులకు రక్షణ చట్టం ఇస్తామని చెప్పి మీరు తీర్మానం చేయకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న రజకులు మొత్తం మేము ఓట్లు వేయమని చెప్పి ఓట్లు బహిష్కరిస్తామని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అదే విధంగా అన్ని రాజకీయ పార్టీలు రజకులు చాలా చులకనగా చూస్తున్నారు. ఒక రాజకీయ వేదిక మీద మేము అడగాలంటే మాకు వార్డు మెంబర్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ ఏ పదవులైనా బీసీ వర్గానికి వస్తున్నాయంటే మొదటి ప్రాధాన్యత మాకంటే అగ్ర కులాలైనా కొంచెం మెజార్టీ కులాలకే మాకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తున్నారు తప్ప రజకుల్ని వార్డు మెంబర్ చేయాలని, రజకుల్ని జడ్పీటీసీ చేయాలని, రజకుల్ని ఎంపీటీసీ చేయాలని చెప్పేసి ఏ రాజకీయ పార్టీలు ఆలోచింపజేయటం లేదు. ఖబర్దార్ రాజకీయ నాయకులాగా ఈ వేదిక మీద చెప్తున్నాం, ఈ ఏట నుంచి రేపు రానున్న రాజకీయ పార్టీలలో మాకు కూడా రాజకీయ వాటా మా జనాభా వాటా ప్రకారం కేటాయించాలి. అదే విధంగా ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, రాజకీయంగా ఏబిసిడి వర్గీకరణ జరపాలి, అందులో బీసీ కోటా కింద ప్రజలకు రక్షణ చట్టం కల్పించే వాటా కల్పించాలని, అదే విధంగా రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ అశ్వారావుపేట రజకులందరికీ ధన్యవాదాలు. మీరు రానున్న కాలంలో రజకుల మీద ఎటువంటి సమస్యలు వచ్చినా జిల్లా వ్యాప్త ఆందోళనలు దాని మీద సంబంధించిన ఈ నాయకత్వం ముందుంచుకొని పనిచేయడంలో ముందస్తుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై రజక.
రజకుల ఐక్యత సాధిస్తాం, చాకలి ఐలమ్మ ఆశయాలు సాధిస్తాం, చాకలి ఐలమ్మ ఆశయాలు, రజకుల ఐక్యత.